Hi friends, welcome to Nellore Atha Kodalu YouTube channel ప్రేక్షకులకు. ఈరోజు నవరాత్రులు మూడవ రోజు అండి. ఈరోజు అవతారము అన్నపూర్ణాదేవి అవతారం అండి. అమ్మవారిని ఇలా అలంకరించాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అల్లం గారెలు, పులిహోర చేశామండి. పూజ స్టార్ట్ చేద్దాము. పెట్టు, నిలువుగా పెట్టు.
వల్లభాయే నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్య విద్యాదాత్రాయ నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్తెయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం లక్ష్మణ్ లక్ష్మణ్యాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భయహరిణ్యే నమః. ఓం భవాన్యే నమః. ఓం బ్రహ్మాదిజనన్యే నమః. ఓం గణేశ జనన్యే నమః. ఓం సఖ్యాయ నమః. ఓం కుమార కుమార జనన్యే నమః. ఓం శుభాయ నమః. ఓం భగవత్ప్రదాయ నమః. ఓం భగవత్యే నమః. ఓం భక్ష భక్తభీష్టప్రదాయ నమః. ఓం భగవ ఓం భవరోగహరాయ నమః. ఓం భవ్యాయ నమః.
రోజు అన్నపూర్ణాదేవి అలంకరణతో ప్రసాదాలతో పూజ పూర్తి చేశామండి.
సుందరీదేవి.
రేపు లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణతో మళ్ళీ కలుసుకుందాం.